అల్వాల్లో శ్రీ వెంకటేశ్వర దేవాలయంలో కిమ్స్ సన్షైన్ ఆసుపత్రి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. Cancer screening, E C G, ultrasound, endoscopy, వివిధ రక్త పరీక్షలు నిర్వహించారు. కిమ్స్ సన్షైన్ వైద్యులు doctor Vimalakar Reddy, doctor Dinesh, doctor Gaurang, doctor Raju ఆధ్వర్యంలో ఈ వైద్య శిబిరాన్ని నిర్వహించారు. వైద్య శిబిరంలో పాల్గొనేందుకు భారీగా ప్రజలు తరలివచ్చారు. బీపీ, షుగర్ టెస్టులు, వివిధ టెస్టులను చేయించుకున్నారు. ఈ రోజు నిర్వహించిన వైద్య శిబిరంలో సేకరించిన పరీక్షల రిపోర్టుల ఆధారంగా వైద్య సదుపాయం అందించనున్నట్లుగా వైద్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ వెంకటేశ్వర దేవాలయ చైర్మన్ రాజా సంజయ్ గోపాల్ సంచేర్, ఈవో వీరేశం, పాలకవర్గం తదితరులు పాల్గొన్నారు.
Namaste, Jai Hind, Bharat Mata Ki Jai. Today we are having a camp, medical camp organized by the KIMS and Sunshine, and this uh, is a uh, organized with totally free, without any cost. And the screening which is going, uh, which they are doing over here is totally professional doctors have come here for all the tests. For a, for a person who needs all the tests is being done here, especially the cancer screening and uh, uh, what is it, and uh, other all the blood tests, E C G, E C O D, everything is being done, organized by these people. And a lot of people have come here. They're taking the the still the camp is still on. Everybody is uh, uh, taking all the tests, and it's a very good opportunity. And uh, thank you so much for uh, coming, uh, all, all the team, all the doctors and team members and people who have organized here. It's a very great job, and it's a very good cause. I am very happy about this. I have to uh, extend this to my other temples, which I am also chairman. I am going to introduce these people to come to there and do the screening also. That's in Jilelguda, uh, Karman Ghat and all is going to be there. So it's a really uh, great opportunity to be here, and uh, thank you so much. Thank you for all the people who have come here and taken, they've taken uh, their valuable time and uh, taken uh, work over here. So all the best to all. Thank you. God bless you.
నమస్కారం అండి. ఈరోజు కిమ్స్ సన్షైన్ ఆధ్వర్యంలో డాక్టర్ విమలాకర్ రెడ్డి గారి టీమ్ విమలాకర్ ఫౌండేషన్ తరపున ఈ ఫ్రీ క్యాంప్ జిఐ సర్జరీ అంటే జీర్ణ వ్యవస్థకు సంబంధించిన క్యాన్సర్ ప్రోగ్రామ్, అంటే అన్ని రకాల బ్లడ్ టెస్టులు, అంటే పదహారు నుంచి పదిహేడు రకాలు, దాంట్లో పన్నెండు రకాల బ్లడ్ టెస్టులు, endoscopy, ultrasound scan, along with E C G and two D ఇవన్నీ ఫ్రీగా చేయడం జరుగుతుంది. చేసిన తర్వాత మళ్ళీ డాక్టర్ కన్సల్టేషన్, అంటే అవన్నీ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత మళ్ళీ డాక్టర్ ఆ రిపోర్ట్స్ అన్ని చూసి వాళ్ళకి ఏమన్నా అడ్వైస్ కావాలంటే అడ్వైస్ చేయటం, ట్రీట్మెంట్ కూడా దాంట్లో మెన్షన్ చేయడం కూడా జరుగుతుంది అనమాట. ఇవన్నీ క్యాంప్ టెస్టులన్నీ మొత్తం ఉచితంగా చేయబడుతుందండి. ఈ క్యాన్సర్ ప్రోగ్రాంలో మొత్తం ఫార్టీ మెంబర్స్ టీమ్ పాల్గొనటం, దాంట్లో పది నుంచి పన్నెండు మంది సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ కూడా ఇన్వాల్వ్ కావటం జరుగుతుంది. సో ఈ అవకాశం ఇచ్చిన మాకు ఈ చైర్మన్ గారికి, గుడి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
ఏరియాలో బాలా బాలాజీ టెంపుల్ ఈ క్యాంప్ ఆర్గనైజ్ చేశారు కిమ్స్ హాస్పిటల్ వాళ్ళు. చాలా సిస్టమేటిక్గా చేశారు, చాలా బాగా చేశారు. రిజిస్ట్రేషన్ నుంచి, బ్లడ్ టెస్ట్ నుంచి, హైట్, వెయిట్, ఏ టెస్ట్ అయినా చాలా సిస్టమేటిక్గా ఉంది. రిపోర్ట్స్ కూడా పర్ఫెక్ట్గా అందరు ఫోన్ నెంబర్ తీసుకొని వాట్సాప్కి రిపోర్ట్స్ పంపిస్తానని చెప్పారు. పంపిస్తారు తప్పకుండా. ఈవినింగ్ కావాలంటే, ఎవరికి కావాలంటే కాపీ కూడా ఇక్కడ వచ్చి తీసుకొచ్చి చెప్పారు. Really good team of doctors. చాలా పేషెంట్స్, ఇంకా మేనేజ్మెంట్ కూడా చాలా కోఆపరేట్ చేసి వాళ్ళతోటి ఉంటున్నారు. పొద్దు నుంచి మేనేజ్మెంట్ కమిటీ వాళ్ళు కూడా డాక్టర్స్ తోటి ఉండి, డాక్టర్స్ అందరూ హైలీ వెల్ క్వాలిఫైడ్ అండ్ చాలా పేషెంట్స్ అంత బాగా ఎంతమంది వచ్చారో అందరినీ చాలా బాగా ప్రశ్న అడిగి, మీకు ఏమైనా ప్రాబ్లం ఉందా, ఏ ప్రాబ్లం ఉంది, చాలా డీటెయిల్గా. And their interaction is very good, their cooperation is very excellent, and we are very happy, the whole Alwal area and the, all the people of Alwal area, irrespective of every community, has come here and they are getting their test done, test sorry, test done in a very, very systematic way. And we thank all the doctors.